కల్తీ నెయ్యి వ్యవహారంపై సిట్ ఛార్జిషీట్ ద్వారా కూటమి ప్రభుత్వం కుట్రలు వెలుగులోకి వచ్చాయని వైసీపీ పూతలపట్టు మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తప్పుడు ఆరోపణలు చేసిన వారంతా స్వామివారికి, ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీనిపై డైవర్షన్ రాజకీయాల కోసం తప్పుడు ప్రచారం చేస్తున్నారని చంద్రబాబు, లోకేష్పై ఆయన విమర్శలు చేశారు.
ల్యాబ్ రిపోర్ట్స్ని ఛార్జ్షీట్లో పొందుపరచడం జరిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఈ యొక్క నెయ్యిలో ఎటువంటి కొవ్వు పదార్థాలు కలవలేదు, అంటే ఎటువంటి మరి మీ ఇతను ఆరోపించినట్టుగా జంతువుల కొవ్వు లేదు అనేది సిబిఐ సిట్ యొక్క ల్యాబ్ ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్లో తేలిపోయింది. మరి నువ్వు ఒక ఆరోపణ చేసావు, నువ్వు ఈ ఆరోపణ చేసిన తర్వాత సాక్షాత్తు సిబిఐ సిట్టు ఇచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్లో జంతు కొవ్వు కలవలేదని అంత స్పష్టంగా ఇచ్చిన తర్వాత కనీసం నువ్వు ఈరోజు ప్రజలకి క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంది. క్షమాపణ చెప్పకపోగా తిరిగి నువ్వు రాష్ట్రంలో ఏం చేస్తున్నావు అంటే ఒక కొత్త సాంప్రదాయంలో ఫ్లెక్సీలు వేసి ఇంకా కూడా ప్రజల మనోభావాలు గాయపరిచే విధంగా, ఇంకా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కుట్రలు చేసుకుంటూ రాజకీయంగా కూడా దేవుణ్ణి వాడుకునే స్థితిలోనే ఇంకా చంద్రబాబు ఉన్నాడు. నిజంగా చెప్పాలి, చంద్రబాబు క్షమాపణ చెప్పాలి ప్రజలకి, హిందువులకి అందరికీ కూడా చంద్రబాబు గారు క్షమాపణ చెప్పాలి. కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు గబగబ మెట్లంతా కడిగేశారు. మరి ఈరోజు ఆయన కడగడానికి మెట్లేం లేవు, అన్ని కడిగేశారు. మరి ఈరోజు ఆయన ఏం సమాధానం చెప్తున్నాడు? ఇప్పటికీ కూడా ఆయన అదే ఛార్జ్షీట్లో ఫలానా పేజీలో ఫలానా పేజీలో అని చెప్పి ఇప్పటికీ.